అందరికీ నమస్కారం అండి. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే తప్పనిసరి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియోను మరికొందరు చూడడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. మన ఛానల్ Itlu mee Krishnaveni, ఈ ఛానల్ని ప్రోత్సహించండి. ముందుకు వెళ్ళడానికి ఉత్సాహంగా ఉంటుందండి. మీ సపోర్టు చాలా అవసరము. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మన ఛానల్లో పిసినారి భక్తురాలకు శివుడు ఎలా బుద్ధి చెప్పాడో తెలుసుకుందాం. నచ్చితే మాత్రం తప్పనిసరి ఒక లైక్ చేయండి. ఒక గ్రామంలో ఒక మహిళ ఉండేది. ఆమె పేరు పార్వతి. ఆమెకు ఆ శివుడన్నా, ఆ పరమేశ్వరుడన్నా, మహాదేవుడన్నా చాలా ఇష్టం. ఆమె శివుని యొక్క భక్తురాలు. కానీ ఆమెకు ఒక చెడు అలవాటు ఉండేది. అది ఏమిటంటే చాలా పిసినారితనము. ఎవ్వరికి కూడా సహాయం చేసేది కాదు. భిక్షం కూడా వేసేది కాదు. ఎవరికైనా ఏమైనా పెట్టాలన్నా చాలా ఆలోచించేది. పిడికెడు అన్నం కూడా ఎవ్వరికీ పెట్టేది కాదు. ఆమెకు ఒక కొడుకు. అతని పేరు రాము. అతని భార్య పేరు లలిత. పార్వతి రోజు ప్రొద్దున్నే లేచి శివునికి పూజ చేసేది. పార్వతి ఒకరోజు లేచేసరికి 10 గంటలయ్యింది. ఆమె అనుకుంటుంది, ఈరోజు ఎందుకు ఇంత లేటుగా లేచాను అని అనుకుంటుంది. రాత్రి భరించలేని నొప్పులను ఉండడం వలన ఒక నిద్రగోళీ వేసుకున్నాను, అందుకేనేమో నిద్ర పట్టేసింది, లేటు లేచాను అనుకుంటూ, అసలే ఈరోజు సోమవారం, ఎలాగోనో ఏమో అనుకుంటూ తొందర తొందరగా స్నానం చేసి పూజ గదిలోనికి వెళ్తుంది. అక్కడ పూజ చేసి దీపం వెలిగించి ఉంటుంది. అది చూసిన పార్వతి ఆశ్చర్యపోతుంది. అసలు ఎవరు ఈ పూజ గదిలో దీపం వెలిగించారు అని ఆలోచించి తన కోడలైన లలితను పిలిచి, ఇదిగో చూడు, ఈ పూజ గదిలో ఎవరు పూజ చేశారు, ఎవరు దీపం వెలిగించారు అని అడుగుతుంది. అత్తయ్య, నేనే వెలిగించాను, మీరు ఇంకా లేవకపోయేసరికి అని అంటుంది. అమ్మో అమ్మో, ఎంతగానం ప్రసాదం పెట్టావు, ఎంతగానం ప్రమిదలో నూనె పోశావు, ప్రసాదంలో ఎంత నెయ్యి వేశావు, ఏంటి ఇలా చేస్తే ఎంత ఖర్చవుతుందో నీకు తెలుసా?
దేవుడేమైనా ప్రసాదం తింటాడా? ఇంత నెయ్యి పోసి సిరా చేశావు. మళ్ళీసారి నీవు దేవుని గదిలోకి రావద్దు అని కోపంగా అంటుంది. చివాట్లు పెట్టడంతో అక్కడి నుండి కోడలు లలిత వెళ్ళిపోతుంది. అత్త అయిన పార్వతి చాలా బాధపడుతుంది. ఇదిగో మహాదేవ, ఓ శివయ్య, నువ్వు నేను చేసే పూజనే మెచ్చుకోవాలి. ఇలా ఖర్చుతో చేసిన పూజలను, ఆడంబరాలతో చేసిన పూజకు అలవాటు పడొద్దు అని అంటుంది. ఇలా ఉండగా అక్కడ కొడుకుతో తన కోడలు మాట్లాడుకుంటున్నారు. ఏమండి, అత్తయ్య గారు చాలా పిసినారిగా ఉంది. కనీసము ఆ మహాదేవుని ప్రసాదం విషయంలో కూడా పిసినారితనం చేస్తుంది అనగానే భర్త అంటాడు, చూడు లలిత, ఇది నాకేమీ కొత్త కాదు. మా అమ్మ చిన్నప్పటి నుండి ఇలాగే ఉంది. చాలా డబ్బులు కూడపెట్టి ఇల్లు కట్టింది. పిసినారితనము చేసి చాలా డబ్బు సంపాదించింది అంటాడు. కొద్దిసేపు అయిన తరువాత లలితకు ఒక లెటర్ వస్తుంది. లలిత ఆ లెటర్ చదివేసరికి అందులో తన తండ్రికి అనారోగ్యంగా ఉంటుందని తెలియగానే చాలా ఏడుస్తూ బాధగా తన అత్తగారి దగ్గరికి వెళ్లుతుంది. అత్తయ్య, మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదట. ఇప్పుడే ఉత్తరం వచ్చింది. నేను ఒకసారి మా నాన్నగారిని చూసి వస్తానత్తయ్యా అంటుంది. అలా అనగానే అత్త అంటుంది, ఈరోజు అసలే Shivaratri, నువ్వు వెళ్ళినంత మాత్రాన మీ నాన్నగారు బ్రతుకుతాడా? నువ్వు వెళ్ళడానికి డబ్బు చాలా ఖర్చవుతుంది. హాయిగా ఇంట్లో ఉండి నువ్వు Shivaratri కావున ఇల్లంతా శుభ్రం చేసి ఉన్న పని అంతా చెయ్యు. నువ్వు అక్కడికి వెళ్ళే అవసరం లేదు. ఖర్చుతో కూడుకొనిన పని. అసలే మీ ఊరు చాలా దూరంగా ఉంటుంది. నువ్వు అక్కడికి వెళ్ళే అవసరం లేదు అని అత్తగారు అంటుంది. అప్పుడు లలిత తన అత్తగారు అన్న మాటలకు చాలా బాధపడుతూ దేవుని గదిలోకి వెళ్లుతుంది. చాలా బాధతో ఓ మహాదేవా అని అంటూ ఆ మహాదేవుని ముందు కూర్చొని, స్వామి శివయ్య, ఎందుకిలా చేస్తున్నావు స్వామి? మా అత్తగారి పిసినారితనం వలన మరియు ఇంట్లో నేను రోజంతా పనిచేస్తున్నను, అయినా కానీ మా అత్తగారి దృష్టిలో నాకు గుర్తింపు లేకుండా పోయింది. శివయ్య, నీవే మా అత్తగారిని మార్చాలి తండ్రి అంటూ ఏడుస్తుంది. ఆ మహాదేవునికి ఆమెపై దయ కలుగుతుంది. అంతలోనే ఒక భిక్షమెత్తుకునే ఒకతను పిసినారి పార్వతి ఇంటి ముందుకు వస్తాడు. అమ్మ, ఆకలి వేస్తుంది, భిక్షాందేహి అని అంటాడు. అంతలోనే పార్వతి బయటకు వచ్చి, అయ్యో, మా ఇంటికి ఎవ్వరూ ఇంతవరకు భిక్షమునకు రాలేదు, ఈరోజు నువ్వు కొత్తగా వచ్చావు అని భిక్షగాడితో అంటుంది. అమ్మ చూడు, ఆకలిగా ఉంది, ఏదైనా ఉంటే తినడానికి పెట్టండమ్మా, భిక్షాందేహి అంటాడు. అలా అనగానే, అయ్యో నీకు పెట్టడానికి మా ఇంట్లో ఏమీ లేదే, ఒక మంచినీళ్ళు తప్ప అంటుంది. లోపలికి వెళ్ళి భిక్షగానికి నీళ్ళని తెచ్చి ఇస్తుంది. ఆ నీళ్లను తాగి భిక్షగాడు చాలా సంతోషమమ్మా అని వెళ్ళిపోతాడు. పార్వతి ఇంట్లోకి వెళ్ళి కొద్దిసేపటి తర్వాత వంటగదిలోకి వెళ్ళి వంట పాత్రల మూతను తీసి చూస్తుంది. తినడానికి వాటిలో ఏమీ లేవు. అన్ని పాత్రలు ఖాళీగా ఉన్నాయి. వెంటనే కోడల్ని పిలిచి, ఏమే లలిత, ఈరోజు వంట చేయలేదా అనగానే, అయ్యో అత్తమ్మ, నేను వంట చేశాను, ఈరోజు మీకు ఇష్టమైనవన్నీ చేశాను అంటుంది. వంట చేస్తే అన్ని పాత్రలు ఖాళీ ఎందుకు ఉన్నాయి అంటుంది. అప్పుడు కోడలు అంటుంది, నీవు భిక్షగాడికి అబద్ధం చెప్పావు కదా, అందుకని ఆహారమంతా మాయమైనట్లుంది అంటుంది. అప్పుడు ఆమె అత్త ఆలోచనలో పడుతుంది. తర్వాత మళ్ళీ ఒకరోజు అదే భిక్షగాడు మళ్ళీ వచ్చి, అమ్మ భిక్షాందేహి అంటాడు. పార్వతి లోపల నుండి వచ్చి, మళ్ళీ వచ్చావా నువ్వు అంటుంది. అప్పుడు ఆ భిక్షగాడు, నేను ఆకలితో రాలేదమ్మా, నా భార్య ఒక చీర కావాలని పట్టుబడుతుంది, చీర కావాలని పదే పదే అడుగుతుంది, నీ దగ్గర ఏమైనా ఉంటే ఒక చీర ఇవ్వండమ్మా అంటాడు. అయ్యో, ఇంట్లో చీరలు ఏమీ లేవు, అన్నీ చాకలతనికి వేశాను అంటుంది. అది విని భిక్షగాడు మరలిపోతాడు. వెంటనే ఇంట్లో నుండి కోడలు అత్తయ్య అత్తయ్య అనగానే, ఏమయ్యిందే అలా గట్టిగా పిలుస్తున్నావు అనగానే కోడలు అంటుంది, అత్తయ్య నేను బట్టలు ఉతుకుచుండగా ఒక్కసారిగా బట్టలన్నీ మాయమైనాయి అని చెబుతుంది. పని తప్పించుకోవడానికి నువ్వే బట్టలు దాచిపెట్టినావేమో అనగానే, అయ్యో అత్తయ్య, నేను అలా చేయలేదు, అవే మాయమైనాయి అంటుంది. ఇంతలోనే లలిత భర్త లోపల నుండి బయటకు వస్తాడు. అమ్మ, నా బట్టలు కూడా ఎక్కడా కనిపించడం లేదు అంటాడు. ఏంటి, నీ బట్టలు కూడా కనిపించడం లేదా? ఏమవుతాయి?
అని వాళ్ళు మాట్లాడుచుండగా అక్కడికి ఒక చాకలి అతను వస్తాడు. అమ్మగారు, ఈ బట్టల మూట మా ఇంటికి ఎలా వచ్చిందో ఏమో, మీ బట్టలు అని ముల్లె తెచ్చి ఇస్తాడు. దానిని వాళ్లకు ఇచ్చి వెళ్ళిపోతాడు. పార్వతి అనుకుంటుంది, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, అస్సలు అర్థం కావడం లేదు, ఏమిటో ఈ మాయ, ఈ భిక్షగానితో జాగ్రత్తగా ఉండాలి, మాయగానిలా ఉన్నాడు, నా ఇల్లు గుల్ల చేసేలా ఉన్నాడు అని అనుకుంటుంది పార్వతి. కొన్ని నెలల తర్వాత మళ్ళీ ఆ భిక్షగాడు పార్వతి ఇంటికి వస్తాడు. అమ్మగారు అని పిలవగానే పార్వతి బయటకు వస్తుంది. భిక్షగాడు అంటాడు, మీ అబ్బాయి గారు ఉన్నారా అని అడుగుతాడు. దానికి పార్వతమ్మ, మా అబ్బాయితో నీకేమిటి పని అని కసురుగా అంటుంది. భిక్షకుడు అంటాడు, ఏమీ లేదు తల్లి, నాకు ఈ గ్రామంలో ఎవ్వరూ తెలియరు. మీ అబ్బాయి చాలా మంచివాడని, ఇతరులకు సహాయం చేస్తాడని తెలిసింది. నాకు ఇల్లు లేదు, అందుకని మీ అబ్బాయితో మాట్లాడుతాను, ఏమైనా సహాయం చేస్తాడేమో అని అంటాడు భిక్షగాడు. ఆమె అనుకుంటుంది మనసులో, ఇతనిని చూస్తే భిక్షగానిలా ఉన్నాడు, ఒకవేళ ఇతనికి ఇల్లు అద్దెకు ఇచ్చినా డబ్బులు కూడా కట్టేటట్టు లేడు. భిక్షగానిని ఎలాగైనా తొందరగా ఇక్కడి నుండి పంపించాలి, లేకుంటే మొదటికే మోసం వస్తుంది అని అనుకుంటుంది. చూడు బాబు, నేను చాలా దుఃఖంలో ఉన్నాను. నిన్ననే నా కొడుకు చనిపోయాడు. నన్ను విసిగించకు, నేను చాలా దుఃఖంలో ఉన్నాను, ఇక్కడి నుండి వెళ్ళిపో అంటుంది అని లోపలికి వెళ్లుతుంది. అంతలోనే కోడలు అంటుంది, అత్తయ్య అత్తయ్య, మీ అబ్బాయి పడిపోయాడు, గాలి కూడా ఆడటం లేదు, మాట్లాడటం లేదు అని ఏడుస్తూ చెబుతుంది. అయ్యో దేవుడా, నా కొడుకు చనిపోయాడు, ఉన్నట్టుండి ఇలా ఎలా జరిగింది, ఎందుకు చనిపోయాడు అని చాలా ఏడుస్తుంది. ఆ భిక్షం అడిగే అతను మామూలు అతను కాదు, చాలా సిద్ధపురుషునిలాగా ఉన్నాడు. వెంటనే వెళ్ళి భిక్షగాని దగ్గరకు పోయి ఏడుస్తూ, మీరు మామూలు మనిషి కాదు అని అతని కాళ్ళ మీద పడుతుంది. మీరు చాలా మహిమగలవారు, సిద్ధపురుషులుగా ఉన్నారు. మీరు మా ఇంటికి మొదటిసారి వచ్చినప్పుడే నేను గుర్తుపట్టాలి. కానీ మీరు వచ్చిన ప్రతిసారి మిమ్ములను ఏమీ పెట్టకుండా వట్టి చేతులతో పంపాను.
ప్రతిసారి అవమానించాను. దయచేసి మీరు ఎవరో తెలియజేయండి. మీరు వచ్చిన ప్రతిసారి మా ఇంట్లో అపశకునాలు జరిగాయి. నా కొడుకు కూడా చనిపోయాడు. ఇదిగో తీసుకో అని ఒక దానిలో తినే పదార్థాలు మరియు కొత్త బట్టలు పెట్టి ఇచ్చినది. దయచేసి నన్ను క్షమించండి అంటుంది. ఈ విధముగా అనగానే భిక్షగాడు వాటిని తీసుకోగానే ఒక మెరుపులా మెరిసి ఆ మహాదేవుడు ప్రత్యక్షమవుతాడు. అయ్యో పరమేశ్వర, నువ్వా స్వామి? మిమ్ములను గుర్తించలేక చాలా పొరపాట్లు చేశాను అని నమస్కారం చేస్తుంది. అప్పుడు శివుడు అంటాడు, మానవ సేవయే మాధవ సేవ. నీవు వేరే వారికి ఉపకారం చేస్తేనే నీకు మంచి జరుగుతుంది, లేకుంటే ఇలాగే అవుతుంది అనగానే ఇంట్లో నుండి కోడలు వస్తుంది. ఆ మహాదేవుణ్ణి చూసి నమస్కారం చేస్తుంది. ఓ పరమేశ్వర, నా భర్తను బ్రతికించండి. అతడు చాలా అమాయకుడు. ఒకరికి సహాయం చేయడమే కానీ ఎవ్వరికీ హాని తలపెట్టడు అని ఏడుస్తుంది. అప్పుడు ఆ శివుడు ఆమె భర్తను బ్రతికిస్తాడు, వాళ్ళను ఆశీర్వదిస్తాడు. ఆమె అప్పటి నుండి చాలా భక్తితో శివునిని పూజిస్తూ నలుగురికి తనకు తోచిన విధంగా సహాయం చేస్తూ తన జీవితాన్ని గడుపుతుంది. అందరికీ ధన్యవాదములు.